Kovur M L A Nallapureddy Prasanna Kumar Reddy M P అభ్యర్థి రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డిపై టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిప్పులు చెరిగారు. ఆయన మైపాడులో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ విజయసాయి రెడ్డి లాంటి అవినీతి పరుడు మరొకరు ఉండబోరని, ప్రశాంతిని ఏం మాట్లాడినా తాను పట్టించుకోబోరని, అవన్నీ దేవుడు చూసుకుంటాడని, వారికి దేవుడే సమాధానం చెప్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. మైపాడులో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
చాలా సంతోషం మీ అందరినీ చూసి. అందరిలో కూడా సంతోషం కనపడుతుంది. సంతోషం ఉండాల మనిషికి, అదే మన ఆరోగ్యం. మనం ఆరోగ్యం బాగుండాలంటే మనం సంతోషంగా ఉండాలా. ఈరోజు మీ అందరికీ కళ్యాణ్ రెడ్డి ఇటువంటి స్వాగతం పలకడం, మీ అందరితో మేము ఉండడం ఇక్కడ చాలా సంతోషం. కళ్యాణ్ కళ్యాణ్ రెడ్డి ఒక మాట అంటే వాళ్ళ కర్మ, అది వాళ్ళ కర్మకే వదిలేయాల. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కళ్యాణ్ రెడ్డి ఎటువంటి వాడు. అతన్ని ఒక మాట అన్నారంటే ఆ శాపం వాళ్ళకే తగులుతుంది. ఎందుకంటే నీతివంతుడు, నిజాయితీపరుడు, ఎక్కడ కూడా మనిషి మీ అందరికి నాకంటే మీ ఊర్లో ఉండే మనిషి, మీ తోటే ఉండే మనిషి, ఎక్కడ కూడా మచ్చ అనేది లేని మనిషి. ఈరోజు న్యాయం కోసం మాతో వచ్చాడు. న్యాయం కోసం వీళ్ళు చేసే అరాచకాలు తట్టుకోలేక ఈరోజు మాతో రావడం. ఈరోజు మీ అందరు గుర్తుపెట్టుకోండి, మన మీకు మాకు కూడా మా తమ్ముడుగా ఇటువంటి మనిషి మనకి దొరకడు. మీకు చెప్తున్నా, ఇటువంటి మనిషి కళ్యాణ్ రెడ్డి ఒక మనిషిని ఈ రోజు ఈ కాలంలో దొరికే మనిషి కాదు. మీరందరూ గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా మీరు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పే మాటలు మటుకు వినద్దు. అతనికి తట్టుకోలేక కళ్యాణ్ రెడ్డి మీద ఈ ఊరికి వచ్చి మాట్లాడడం అది గొప్పతనం కాదు. ఎందుకంటే నిన్నటి వరకు కళ్యాణ్ రెడ్డి ఇంటి చుట్టూ తిరిగినోడే ఈ రోజు వచ్చిందా ఇవన్నీ అవినీతి తట్టుకోలేక వచ్చిన కళ్యాణ్ రెడ్డిని ఈ రోజు నీకు గుర్తొచ్చాడా? నీ మాట మాట్లాడుతున్నావు, ఏం పద్ధతులు? నన్ను సరే నువ్వు ఎన్నైనా మాట్లాడు, దాన్ని వదిలేసిన ఆ భగవంతుడే చూసుకుంటాడు అతన్ని. నేను పట్టించును కూడా పట్టించుకుంటున్నా. ఎందుకంటే నా ఆత్మకి నా ఆత్మకి తెలుసు నేనేందో, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అతను ఎన్ని మాట్లాడినా మాట్లాడుకొని అతను కానీ విజయసాయి రెడ్డి కానీ, ఎందుకంటే విజయసాయి రెడ్డి గురించి చెప్పాలా, అతనంత అవినీతి పరుడు ఎవడు ఉండడు. వైజాగ్ లో ఏం మిగిలించాడని ఏది మిగలలేదు. దాదాపు రేపు మీకు చూడండి, ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు. నేను చెప్తున్నా మీకు ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు. మళ్ళీ ఇక్కడ వచ్చి నా దగ్గర డబ్బు లేదు, అంత డబ్బు.
అలానే మైపాడులో మనకి బకింగ్హామ్ కెనాల్ ఉంది. ఆ కెనాల్ ని కానీ మనం వాడుకుంటే ఒక లిక్విడ్ అసెట్ మనకు అది. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ఏదైతే కెనాల్ ఉందో, బకింగ్హామ్ కెనాల్ ఏదైతే ఉందో ఆ పనులన్నీ కూడా మొదలుపెట్టి ఈ తీరంలో లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ కూడా పెట్టి ఖచ్చితంగా మన నియోజకవర్గ సంపదని పెంచేదానికి ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక పక్కన టూరిస్ట్ హబ్ చేస్తారు. అలానే మనకున్న లిక్విడ్ అసెట్ ని వాడుకొని లోడింగ్ అన్లోడింగ్ పాయింట్స్ పెట్టుకొని ఒక మన లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ పెట్టుకొని లాజిక్ షాప్ కూడా ఈ ప్రాంతానికి తయారు చేస్తారు. ఇంకో పక్కన మనకి తెలుసు, కోవూరు నియోజకవర్గంలో మనకి ఇఫ్కో సెస్ భూములు ఉన్నాయి, అలానే షుగర్ ఫ్యాక్టరీ భూములు ఉన్నాయి, వందల ఎకరాలు. ఇవన్నీ కూడా ఇలాంటి ఇంత ల్యాండ్ బేస్ కలిగిన నియోజకవర్గం ఎక్కడ కూడా లేదు. ఇవన్నీ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తే కోవూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోనే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే అభివృద్ధి చేసే పొటెన్షియల్ కలిగిన ప్రాంతం కోవూరు నియోజకవర్గం. మరో పక్కన మనకి ప్యాడీ ఎక్కువ మంది వరి రైతులు ఎక్కువ మంది ఉండే ప్రాంతం ఇది కూడా కోవూరు నియోజకవర్గం. దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలు మనకి వరి రైతులు ఉంటారు. వారికి కూడా అవసరమైన గోడౌన్లో నుండి అలానే ఉత్పత్తులు పెరగడానికి అవసరమైన సహాయ సహకారాలు ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గోడౌన్లు ఏర్పాటు చేయడం, అలానే ఎగుమతి దిగుమతి అన్ని కూడా పెరగడానికి అవసరమైన అన్ని కూడా ఖచ్చితంగా రేపు ఎమ్మెల్యేగా చేస్తారు.
అలానే ఆక్వాకల్చర్ కూడా ఎక్కువగా ఉన్న ప్రాంతం, ఇంత అద్భుత వనరులు కలిగిన ప్రాంతం బహుశా నెల్లూరు జిల్లాలో ఎటువంటి నియోజకవర్గం ఉండదు. ఇంత అద్భుతమైన నియోజకవర్గాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు అలానే జగన్మోహన్ రెడ్డి గారు యూటిలైజ్ చేసుకోకుండా కేవలం.